105.
105 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ 4 పీసెస్ 125 రూపీస్ పడుతుందండి. ఓకే, నెక్స్ట్ సింగిల్ పీస్ వచ్చేసి 70 రూపీస్ పడుతుందండి.
ఇది 70 రూపీస్ పడతాయి. 70.
70 రూపీస్. ఓకే, పుల్స్ ఇవి ఎంత?
ఇది 120. ఇది 45.
145 రూపీస్ పడుతుంది. ఓకే, ఇది వచ్చేసి 50 రూపీస్ పడుతుందంట.
50 రూపీస్ పడతాయి. 120 పడతాయి.
120 రూపీస్ అండి. ఇది వచ్చి 110 రూపీస్ పడుతుందండి.
110.
ఇవి వచ్చి 170 రూపీస్ పడుతుంది.
ఇది 170.
ఇదేం సార్?
ఇది 120.
120 రూపీస్. ఆర్టికల్ ఎంత సార్?
250. ఇది
250 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ 65 రూపీస్.
65 పడతాయి.
Okay, 150 rupees.
150.
Next 650 రూపీస్ పడుతుందండి.
సరే, ఇది 650.
దీంట్లో ఫ్రేమ్ 68 రూపీస్ పడుతుంది.
68. 20.
70 రూపీస్. ఓకే, నెక్స్ట్ ఈ డబుల్ పడుతుంది 96.
ఇది 96 పడతాయి.
మ్యాట్ కపుల్స్ 350 రూపీస్, 135 రూపీస్ పడుతుంది.
350. ఇది 135.
ఫ్రేమ్ 80 రూపీస్.
ఇది 80.
220 రూపీస్ పడుతుంది. ఇదైతే రొటేట్ చేస్తే ఇది రోకల్లాగా దంచుతుందండి. 220 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది
ఇది 1300 పడతాయి. 1300 పడతాయి సార్.
1300 పడుతుంది.
ఇది 1500 హోల్సేల్ ప్రైస్.
15 వచ్చేసి 5500 పడుతుందంట. నెక్స్ట్
అన్ని 40, 45 సార్. ఇది 100 రూపీస్, 99 రూపీస్ హోల్సేల్.
ఓకే, నెక్స్ట్ ఈ చైనా బొమ్మలు ఎంత అండి?
ఈ చైనా ఆర్టికల్స్ ఇది 4 పీస్ సెట్ 80 రూపీస్ పడతాయి అన్న మీకు.
చిన్నది
ఈ క్లాక్ 99, ఇది 190
190 రూపీస్ పడుతుందండి.
ఇది 170 రూపీస్.
170 రూపీస్ పడుతుందంట. సెట్ వచ్చేసి 180 రూపీస్ పడుతుంది.
ఇది 180 రూపీస్ సార్. 190 రూపీస్ పడతాయి. దీనిలో 4-5 కలర్ ఉంటాయి. 230.
230 రూపాయలు పడుతుందంట అండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపి సార్. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది 190 Rupees sir.
190 rupees.
అవును సార్.
150 రూపీస్ పడుతుంది.
Wholesale rate.
Okay, 120 రూపీస్ పడుతుంది.
ఇది 120 రూపీస్ సార్.
ఈ ప్లేట్స్ ఎంత కాస్ట్?
అవును సార్. 180 రూపీస్.
180 రూపీస్.
అవును సార్.
ఓకే, ఇది వచ్చేసి 90 రూపీస్ పడుతుందంట అండి.
90 రూపీస్ సార్.
గ్లాస్ పడుతుంది. ఇది కాస్ట్ 140 రూపీస్ పడుతుంది.
ఇది సార్ 140 పడతాయి.
ఓకే,
190 రూపీస్ రేట్ పడతాయి.
190 రూపీస్. నమస్తే అండి, welcome to my channel. మనమైతే ఒక మంచి షాప్ అయితే మన సబ్స్క్రైబర్ల కోసం పరిచయం చేస్తున్నామండి. ఎవరైనా గిఫ్ట్ ఆర్టికల్స్ బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళు అనుకున్న వాళ్ళకైతే ఒక మంచి షాప్ని అయితే విజయవాడ నుంచి పరిచయం చేయబోతున్నా అండి. MATESRI ENTERPRISES అండి. ఇది వచ్చేసి Vijayawada Kaleshwaram market post office దగ్గర పులిపాటి వారి వీధిలో ఉందండి. మీకైతే కింద అడ్రస్తో సహా మొత్తం అయితే ఫోన్ నెంబర్తో ఓనర్ గారు ఏనేనండి. ఏం పేరు సార్ మీ పేరు?
Praveen Kumar.
Praveen Kumar అండి. వీళ్ళైతే 15 సంవత్సరాల నుంచి గిఫ్ట్ ఆర్టికల్ బిజినెస్ అయితే చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు ఇక్కడ ఉన్న రేట్లతో సహా తెలుసుకుందాం. ఖచ్చితంగా ఎవరైనా గిఫ్ట్ ఆర్టికల్స్ బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే మన సబ్స్క్రైబర్లకు చాలా ఉపయోగపడుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళదైతే గోడం ఉంది, అన్నీ ఒకసారి చూద్దాం. గోడం కూడా ఒకసారి మనం ఇంకా చూస్తున్నా కండి. వీళ్ళదైతే గోడం అండి. వీళ్ళకైతే గోడం అయితే గోడం కూడా ఉంది చూడండి. స్టాక్ అయితే ఫుల్గా ఉంది ఇక్కడ చూడండి. వాచెస్ ఉన్నాయి. పదన్న ఇవ్వండి, దేవుడి బొమ్మలు ఉన్నాయి. గోడం అయితే పెద్దదేనండి. ఇక్కడ ఉంది ఇంకా చాలా పెద్ద గోడం అండి వీళ్ళు వచ్చేసి. ఒకసారి చూద్దాం. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. స్టాక్ చూడండి ఒకసారి, స్టాక్ అయితే ఫుల్గా ఉంది.
వీళ్ళదైతే ఇది రెండో గోడం అండి, ఒకసారి చూద్దాం. ఫుల్ స్టాక్ ఉందండి. ఇదిగోండి బాక్సులు, గోడం ఇదిగోండి చూడండి ఒక్కసారి, ఫుల్ స్టాక్ అయితే ఉంది గోడంలో. గిఫ్ట్ ఆర్టికల్స్ చూడండి చాలా ఉన్నాయి. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. ఎవరికైనా గిఫ్ట్ ఆర్టికల్స్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మన సబ్స్క్రైబర్ల కోసం ఇట్లాంటి వీడియో ఎప్పటి నుంచో ఎదుగుతున్నా అండి, ఇప్పుడైతే దొరికింది. ఒకసారి మనం రేట్లు అయితే షాప్లోకి వెళ్ళి రేట్లు మొత్తం వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఇదేంటి సార్, ఈ బొమ్మ ఎంత పడుతుంది? ఇదంతా ఏం బొమ్మ ఇది?
ఇది బ్యూటిఫుల్ ఐటమ్ అంటారన్న, చైనా ఆర్టికల్స్లో వచ్చేస్తాయి.
ఓకే,
ఇది 150 ఉంటుంది అన్న Wholesale rate.
150 రూపీస్ పడుతుంది. Okay, next.
ఇది ఈ అన్ని ఈ మినీ సైజ్, దీనికన్నా మినీ సైజ్. ఈ అన్ని 85, 75, 95 రేంజ్లో ఉంటాయి.
ఓకే, హెచ్ఎస్ బర్త్డే గిఫ్ట్లు ఇవ్వడానికి అట్లా.
బర్త్డే గిఫ్ట్, చిన్నపిల్లలు ఇచ్చే గిఫ్ట్లు.
ఓకే, ఎంత పడుతుందని అన్నారు?
ఇది 75, 85, 95 ఆ రేంజ్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ ఇది
ఇది వచ్చేది దానికైనా మీడియం సైజ్ ఉంటాయి.
ఇది ఎంత పడుతుంది?
ఇది 130, 140, 120 ఆ రేంజ్లో ఉంటాయి.
ఇందులో లైట్ వెలుగుతుందా?
వెలుగుతాయి సార్, చూసుకోండి.
ఓకే ఓకే, నెక్స్ట్ ఈ ఫ్రేమ్స్ చెప్పండి ఒకసారి ఎంత పడుతుంది?
ఈ ఫ్రేమ్స్ అన్నీ 40, 45, 30, 30, 40 ఆ రేంజ్లో పడతాయి.
ఓకే, నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది సార్?
సార్ ఇది 100 rupees, 99 rupees wholesale rate.
Okay, ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మీరు చూపిస్తున్నారు కదా 100 రూపీసా?
Yes sir.
వీటిలో సైజులు ఉంటాయా, పెద్ద సైజు చిన్న సైజు అని?
మూడు సైజులు ఉంటాయి సార్.
ఓకే, నెక్స్ట్ ఈ చైనా బొమ్మలు ఎంత అండి?
ఈ చైనా ఆర్టికల్స్ ఇది 4 పీస్ సెట్ 80 రూపీస్ పడతాయి అన్న మీకు.
4 పీస్ సెట్ వచ్చేసి మనకి 80 రూపాయలు పడతాయి అంటండి. ఈజీగా షాప్లో వాళ్ళు అయితే ఎంత అమ్ముతారు సార్?
షాప్లో వాళ్ళందరూ 130, 140, 150, 200 అలా అమ్ముతారు సార్.
ఓకే, ఒక 30-40% మార్జిన్. ఇప్పుడు ఈ క్లాక్ ఎంత అండి చిన్నది?
ఈ క్లాక్ 99.
క్లాక్ వచ్చేసి 99 పడుతుందండి, చాలా బాగుంది.
మళ్ళీ అలారం కూడా వస్తుంది దీంట్లో.
ఓకే, అలారం వస్తుంది. నెక్స్ట్ ఇది ఎంత అండి?
ఇది లక్కీ చాంప్ అంటారన్న, ఇది 190.
లక్కీ చాంప్ ఎంత? 190 రూపీస్ పడుతుందండి లక్కీ ఛాన్స్. ఓకే, విగ్రహం ఎంత పడుతుంది సార్?
సార్ ఇది మామూలుగా అయితే మేము ఇక్కడ 1400, 1500లో అమ్ముతాము.
Okay,
హోల్సేల్ రేట్ వచ్చేసి 1200.
1200. Okay, next
next వచ్చేసి కలర్ బుద్ధ ఉంటాయి ఇవి.
కలర్ బుద్ధ అండి, వచ్చేసి కలర్. ఇప్పుడు ఇవి ఏం మెటీరియల్తో తయారు చేస్తారండి?
ఇది మామూలుగా మార్బుల్ డస్ట్ ఉంటే పిఓపి ఆ ఐటమ్తో ప్రిపేర్ అవుతాయి ఇవి.
ఓకే, ఇప్పుడు ఇది మన చేతిలో ఉంది బుద్ధ హోల్సేల్ మెటీరియల్.
ఇది హోల్సేల్ రేట్ వచ్చేసి మెటీరియలా, ఇది కూడా సేమ్ మెటీరియలే, పిఓపి డస్ట్ ఉంటే లేకపోతే ఇది మార్బుల్ డస్ట్ ఐటమ్.
ఓకే, ఎంత అన్నారు కాస్ట్ ఇది?
ఇది 1300 పడతాయి.
1300 అంటే మన గిఫ్ట్ షాప్లో అక్కడ రిటైల్గా ఎంత అమ్ముకోవచ్చు అంటారు?
అది 2000, 2500 అలా అమ్మొచ్చు.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చెప్తండి.
నెక్స్ట్ సేమ్ ఐటమే, దీంట్లో రేడియం ఉంటాయి.
రేడియం అండి, రేడియం బుద్ధ అంట. ఎంత పడుతుంది కాస్ట్?
ఇది 1300 పడతాయి.
1300 పడుతుంది. ఓకే,
దీని తర్వాత వచ్చేసి మ్యాట్ బుద్ధ అంటారు, బ్లాక్ మ్యాట్.
బ్లాక్ మ్యాట్ బుద్ధ అండి, చూడండి మొత్తం బ్లాక్ కలర్ వచ్చేసింది. ఎంత పడుతుంది సార్ ఇది?
సార్ ఇది 1500 wholesale price.
1500 wholesale price. Okay, next ఈ బిగ్ బుద్ధ ఎంత?
ఇది 5500. 500 పడతాయి.
5500 పడుతుంది. ఓకే, చూసారండి బిగ్ బుద్ధ అండి, చాలా పెద్దగా ఉంది.
విత్
వచ్చేసి 5500 పడుతుందంట. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ ప్యూర్ బుద్ధ అంటారు దీన్ని.
బ్లాక్ ప్యూర్ బుద్ధ ఎంత పడుతుంది ఇది కాస్ట్?
ఇది 1500 పడతాయి.
ఇది 1500. ఓకే,
ఇది గోల్డ్, ఇది 750 పడతాయి.
నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది సార్? గోల్డ్ బుద్ధ అండి, ఇది వచ్చేసి 750 రూపీస్ అయితే పడుతుందంట. మనం అయితే ఎంత అమ్ముకోవచ్చు అండి రిటైల్గా?
ఇది 1200, 1300, 1400 ఆ రేంజ్లో అమ్మొచ్చు.
ఓకే, రాధాకృష్ణుల విగ్రహం అండి, ఎంత పడుతుంది సార్ ఇది రాధాకృష్ణ విగ్రహం?
ఇది హోల్సేల్ రేట్ 1100.
1100 రూపీస్ పడుతుంది.
దీంట్లో ఇంకా 2 మోడల్స్ ఉన్నాయి.
ఓకే, మోడల్స్ అంటే కలర్ చేంజ్ అవుతాయా లేకపోతే ఏమన్నా?
కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, ఇంకా మోడల్ కూడా కొంచెం చేంజ్ అవుతాయి.
ఓకే, ఈ రాధాకృష్ణ ఎంత పడుతుంది సార్?
సార్ ఇది కూడా 1100 పడతాయి.
1100. నెక్స్ట్ ఈ రాధాకృష్ణులు 1100 అంటే రిటైల్గా వాళ్ళు షాప్లో ఎంత అమ్ముకోవచ్చు సార్?
ఇది కూడా సేమ్ రేట్ 1100 హోల్సేల్ రేట్. 2000 అమ్మచ్చు సార్, 2000.
2000 అమ్ముతారు బయట. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపించండి ఒకసారి మనకి.
ఇది తీసుకోండి
ఇది ఎంత పడుతుందండి?
సార్. ఇది పడితే 250.
250 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ సింగిల్ కృష్ణుడు అండి, చిన్ని కృష్ణుడు ఎంత?
సింగిల్ కృష్ణుడు 280.
280 rupees. Next item Radhakrishna చిన్న విగ్రహాలు అండి, ఎంత పడుతుంది?
Radhakrishna 270 పడతాయి. ఇది దీంట్లో రేంజ్ చాలా ఉన్నాయి. ఇది ఉంది సేమ్ రేటు.
ఓకే
ప్లస్ ఇంకా ఇవి కూడా ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ ఈ రేడియో రాధాకృష్ణ ఎంత పడుతుంది?
సార్ ఇవన్నీ 170, 170, 170.
ఓకే,
ఇది వచ్చేప్పటికి 270, ఇది 270, 270.
270, 270. Okay, 270. Next item
Next వచ్చేటికి
చిన్ని కృష్ణుడు అండి. నెక్స్ట్ ఎంత ఐటమ్?
ఇది 350.
350యా?
350.
ఓకే, నెక్స్ట్
ఇది రేడియం
రేడియో రాధాకృష్ణుడు అండి, ఎంత?
270.
270. నెక్స్ట్
ఇది రౌండ్ కృష్ణ అంటారు. కింద బేస్ రౌండ్ వచ్చింది, ఇందాక చూపించింది స్క్వేర్ లో ఉంది.
ఓకే, వచ్చేసి బేస్ వచ్చేసి రౌండ్గా ఉందండి, ఎంత పడుతుంది కాస్ట్ వచ్చేసి?
ఇది 300 పడతాయి.
300 రూపీస్ పడుతుంది. ఓకే, ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైజెస్ అండి. ఎవరైనా హోల్సేల్గా గిఫ్ట్ షాప్ రిటైల్గా అమ్ముకోవడానికి గిఫ్ట్ షాప్ పెట్టుకోవడానికి అయితే వీళ్ళ దగ్గర బల్క్లో హోల్సేల్గా కొనుక్కోవచ్చండి. బల్క్గా కొనుక్కొని మీరైతే ఇక్కడ రిటైల్గా బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. ఒక్కసారి గిఫ్ట్ ఆర్టికల్స్ ఇది వచ్చేసి MATESRI ENTERPRISES అండి, విజయవాడ కాళేశ్వరం మార్కెట్ దగ్గర post office back side Pulipati వారి వీధి ఉందండి. పులిపాటి వీధి స్టార్టింగ్ లోనే ఉంటుంది. ఇక్కడైతే ఫోన్ నెంబర్లతో సహా మీకైతే అడ్రస్ ఇవ్వబడుతుంది. ఒక్కసారి వీళ్ళ షాప్ అయితే రండి, మీరైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అండి. మనమైతే రేట్లు అయితే వివరంగా చూద్దాం. ఎంత కాస్ట్ పడుతుంది సార్?
ఇది హోల్సేల్ రేట్ 240.
హోల్సేల్ రేట్ అండి 240 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్
చిన్న రాధా, ఇది కృష్ణుడు
కృష్ణుడు, వెన్న కృష్ణుడు ఎంత పడుతుంది కాస్ట్?
సార్. ఇది 160 పడతాయి.
160 రూపీస్ అండి. హోల్సేల్ షాప్ అండి ఇదైతే మాతాశ్రీ హోల్సేల్. ఇది వచ్చేసి మన విజయవాడ పోస్ట్ ఆఫీస్ దగ్గర, కాళేశ్వరం మార్కెట్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఇక్కడైతే కింద అడ్రస్ ఉంటుంది, అక్కడ వచ్చి కాల్ చేయొచ్చు. ఎంత సార్ ఇది కాస్ట్?
ఇది 250.
250 రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్
అదే
వెన్నకృష్ణుడు ఎంత పడుతుంది?
350 పడతాయి ఇది.
350 రూపీస్ పడుతుంది అంట అండి. నెక్స్ట్
ఈ రాధాకృష్ణ
ఎంత వెన్నకృష్ణుడు ఎంత?
ఇది 280.
280 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్
ఇది 350 పడతాయి.
350 రూపీస్. ఓకే, వీళ్ళ దగ్గర అయితే గిఫ్ట్ ఆర్టికల్స్ అండి. ఇది వచ్చి హోల్సేల్ గిఫ్ట్ ఆర్టికల్స్ చూడండి ఒక్కసారి బల్క్ లో ఉన్నాయండి. వీళ్ళ దగ్గర అయితే బల్క్ లో గోడౌన్స్ ఉంది. అయితే మన వీడియోలో అయితే చూడండి మొత్తం ఫుల్ గా అయితే స్టాక్ అయితే ఉంది. ఎవరైనా గిఫ్ట్ షాప్ పెట్టుకొని బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే ఇది ఇలా అయితే వీళ్ళ షాప్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు అండి. చాలా గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ లోనే వస్తారు. సింగిల్ పీస్ అయితే ఎవరు రావద్దండి. ఒకవేళ వచ్చిన సింగిల్ పీస్ హోల్సేల్ ప్రైస్ మీద ఒక 20% ఎక్స్ట్రా తీసుకుంటారు. ఎంత పడుతుంది సార్?
ఈ హోల్సేల్ రేట్ 350.
350. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేప్పటికి
ఈ వినాయక ఎంత?
ఇది 450.
450 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్
ఇది తీసుకోండి.
నెక్స్ట్ ఈ వినాయక ఎంత?
ఇది 250.
250 రూపీస్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఈ వినాయకుడు కూడా 250 రూపీస్ పడుతుందండి.
ఇది 250. ఇది 350.
ఇది వచ్చేసి 350. Okay, next
250.
250 rupees. Okay, next
ఇది 250.
ఓకే, ఈ వినాయక 250. ఓకే, నెక్స్ట్ ఈ వినాయక 250 అనండి.
ఇది 250.
నెక్స్ట్
ఇది 250.
250. ఓకే, నెక్స్ట్
ఇది మార్బుల్ వచ్చేటప్పటికి 350.
మార్బుల్స్ వినాయక అండి 350 పడుతుందంట. నెక్స్ట్
ఇది 350.
350. Okay, next okay 350.
350.
Next
White marble ఇది 350.
okay 350. Okay, next item next Vinayaka 350.
ఇది 350.
Okay, next ఈ వినాయక ఎంత పడుతుంది సార్?
ఇది 350 పడతాయి.
350 రూపీస్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వినాయకుడి విగ్రహాలు చాలా ఉన్నాయండి. చాలా రకాలు అయితే ఉన్నాయి. వినాయకుడు ఎన్ని అవతారాలు అన్ని అవతారాలు అయితే ఉన్నాయి. ఎంత పడుతుంది వినాయకుడి విగ్రహం?
ఇది 350 పడతాయి.
350 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఎంత వినాయక కాస్ట్?
ఇది 350 పడతాయి.
350 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి కదా, ఎంత పడతాయి సార్?
ఇవి 450, 550 పడతాయి ఈ రెండు.
450, 550. ఓకే, నెక్స్ట్ ఈ వినాయక 350 రూపీస్ పడుతుంది.
ఇవి 350 పడతాయి సెట్.
ఓకే, చూసారు కదండి వినాయకుని విగ్రహాలు అయితే చాలా రకాలైతే ఉన్నాయి. ఒక్కసారి చూస్తున్నాండి, ఒక్కసారి మనం చూద్దాం చూడండి. ఒక్కసారి మనం బేసిక్ గా వచ్చేసి వినాయకుడి పండుగ అప్పుడు అక్కడక్కడ వినాయక విగ్రహాలు చూస్తాం కదా, ఆ మోడల్స్ అన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ ఇక్కడైతే ఉన్నాయి. ఒక్కసారి చూడండి, వినాయకులు అన్ని ఒకే చోట. బుద్ధ హెడ్స్ ఎంత సార్ కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది 96 పడతాయి.
96. ఒక పీస్ వచ్చేసి 96 రూపీస్ పడుతుంది.
96 పడతాయి.
ఓకే, నెక్స్ట్ ఇంకా బుద్ధ హెడ్లు చాలా రకాలు ఉన్నాయి, రేట్లు చూద్దామండి ఒకసారి. ఎంత ఈ బుద్ధ హెడ్ ఎంత?
ఇది 96.
96. నెక్స్ట్ ఈ బ్లాక్ బుద్ధ 96.
ఇది 96.
ఇక ఈ బుద్ధ ఎంత సార్?
ఇది 250.
250 రూపీస్. ఓకే, నెక్స్ట్ ఈ బుద్ధ హెడ్ 96 రూపీస్.
ఇది 96.
ఓకే, నెక్స్ట్ ఈ బుద్ధ హెడ్ 250 రూపీస్.
ఇది 250.
ఓకే, నెక్స్ట్ ఈ బుద్ధ హెడ్ చెప్పండి.
ఇది 250.
250 అంటే మనం 250 అంటే సుమారు ఎంత అమ్ముకోవచ్చు సార్?
500 అమ్మొచ్చు.
500 అమ్ముతున్నారు అంటే బయట 250. ఓకే, నెక్స్ట్ ఈ బుద్ధ హెడ్ ఎంత?
ఇది 250.
250. ఓకే, నెక్స్ట్ ఈ బుద్ధ హెడ్ 250.
ఇది 250.
ఓకే, నెక్స్ట్ 250.
ఇది 250.
ఓకే ఓకే, చూడండి బుద్ధ హెడ్ అయితే చాలా ఉన్నాయండి.
ఇది 250.
ఇక్కడ చూడండి కలర్స్ ఉన్నాయి, మనకి కావాల్సిన మోడల్స్ లో ఉన్నాయి. ఈ వినాయకుడి రేట్ ఎంత పడుతుంది సార్?
ఇది 280 పడతాయి.
280 అండి. హోల్సేల్ ప్రైజెస్, హోల్సేల్ ఇది 280 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
ఇది 150.
150 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత సార్?
ఇది 150.
150 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్
ఇది 110.
110 రూపాయలు అండి ఈ వినాయకుడు వచ్చేసి. మీ హోల్సేల్ ప్రైస్ ఇదంతా 110 రూపాయలు.
ఇది 110.
ఈ వినాయకుడు 110 రూపాయలు.
ఇది 110.
ఓకే, నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత పడుతుంది? మార్బుల్స్ వినాయకుడు
ఇదా? ఇది 150 పడతాయి.
150 రూపీస్ అండి. నేను 150 అంటే ఇప్పుడు ఎంత అమ్ముకోవచ్చు సార్ వీళ్ళ షాప్లో రిటైల్గా?
300 పెట్టచ్చు, 250 పెట్టచ్చు అలా.
ఓకే, నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
ఇది 110.
110. నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
ఇది 250.
250 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ వినాయక 250 రూపీస్.
ఇది 250.
నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
ఇది 250. ఇది
250 రూపీస్. ఓకే, నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
300.
300. నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత సార్?
ఇది 250.
250 రూపీస్. నెక్స్ట్ ఈ వినాయకుడు 300 రూపీస్ పడుతుందండి.
300.
నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
ఈ వినాయకుడు 300.
300. ఈ వినాయకుడు 200.
ఇది 200.
నెక్స్ట్ 110.
110.
ఈ వినాయకుడు ఎంత పడుతుంది సార్?
150.
150 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
సేమ్ 150.
150. ఈ వినాయకుడు ఎంత? పెద్ద వినాయకుడు 200 రూపీస్ పడుతుంది.
ఇది 200.
ఓకే, నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత సార్?
ఈ వినాయకుడు ఇది 200 పడతాయి.
మార్బుల్స్ వినాయకుడు 200. నెక్స్ట్ ఈ వినాయకుడు 200 రూపీస్ పడుతుంది.
ఇది 200 పడతాయి.
నెక్స్ట్ ఈ పెద్ద వినాయకుడు 350, 300 పడుతుంది.
ఇది 350, 300.
ఓకే, నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత సార్?
ఇది 300.
300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ వినాయకుడు ఎంత?
450.
450 రూపీస్. ఓకే, నెక్స్ట్ ఈ వినాయకుడు 450 రూపీస్ అండి.
ఇది 450 పడతాయి.
నెక్స్ట్ ఈ వినాయక 450 రూపీస్ అండి.
ఇది 450 పడతాయి.
వీటిలో చూస్తున్నా అండి రేట్లు డిఫరెన్స్ ఉన్నాయి, అదేవిధంగా మోడల్స్ డిఫరెన్స్ ఉన్నాయి. సైజులను బట్టి అయితే రేట్లు ఉంటాయండి. వీడియోలో చూసి ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతుంటారు. మీరైతే ఇక్కడికి వస్తేనే మనకి ఇక్కడికి వచ్చి చూసి ఒక్కసారి ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే హోల్సేల్గా ఫస్ట్ టైం ఈ షాప్లో కొనేటప్పుడు ఒక్కసారి వచ్చి ఇక్కడికి వచ్చి షాప్ అడ్రస్ మొత్తం చూసి ఒక్కసారి షాపులో క్వాలిటీ ఐటమ్స్ క్వాలిటీ చూసి తీసుకోండి. సెకండ్ టైం అయితే అవసరం లేదండి. సెకండ్ టైం అయితే ఆటోమేటిక్గా వాళ్ళే డెలివరీ పంపిస్తారు. ఫస్ట్ టైం మాత్రం ఐటమ్స్ వచ్చి చూసుకోవాలి కదా సార్.
చూసుకోవాలి, ఒకసారి చూస్తేనే ఐడియా వస్తాయి సెట్.
సెకండ్ అవును, ఐడియా వచ్చింది ఏ ఐటమ్స్ ఎంత రేటు ఎంత క్వాలిటీ అన్ని క్వాలిటీ చూసుకోవచ్చు. సెకండ్ టైం మాత్రం ఆల్రెడీ ఐటమ్స్ కొని ఉంటారు కాబట్టి అవసరం లేదు.
మీరు ఆర్డర్ ఇస్తే మేము డెలివరీ ఇచ్చేస్తాం,
డెలివరీ ఓకే, డెలివరీ మీరు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా పంపిస్తారా?
ఎక్కడైనా పంపిస్తాం,
పార్సిల్ అమౌంట్ వాళ్ళ మీరే సార్?
మేము ఇస్తాం పార్సల్.
మీరే ఇస్తారు. పార్సిల్ అమౌంట్ కూడా మీరే పెట్టుకుంటారా?
ఇస్తాం.
ఓకే, ఓకే, ఈ మార్బుల్స్ కృష్ణ ఎంత పడుతుంది సార్?
ఇది 5500 పడతాయి.
5500 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అండి, హోల్సేల్ ఇది. నెక్స్ట్ నెక్స్ట్ చిన్న సైజు.
దీనికన్నా చిన్న సైజు ఉంటే ఇది 2100.
ఓకే, 2100 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్
ఇంకా pure black Krishna
pure black Krishna ఎంత సార్, ఎంత పడుతుంది?
2350.
2250. అంటే ఇది ఎంత అమ్ముకోవచ్చు రిటైల్గా అమ్ముకునే వాళ్ళు, రిటైల్ షాప్లో అమ్ముకునే వాళ్ళు?
ఈ రీటైల్గా 6700 7000 ఈజీగా వెళ్ళిపోతాయి.
ఓకే, నెక్స్ట్ ఇంకా ఉన్నాయండి చూద్దాం. రాధాకృష్ణులు ఈ కృష్ణ ఎంత సార్?
900 పడతాయి ఇది.
900 రూపీస్. ఇది రాధాకృష్ణులు 900.
ఇది సేమ్ 900.
నెక్స్ట్ ఈ రాధాకృష్ణ 900.
ఇది 900.
నెక్స్ట్ ఈ రాధాకృష్ణ 550 రూపీస్.
ఇది 550.
ఓకే, నెక్స్ట్ ఈ రాధాకృష్ణ ఎంత పడుతుంది?
ఇది 900 పడతాయి.
900. నెక్స్ట్ ఈ రాధాకృష్ణ
ఇది 750 పడతాయి.
750 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఈ కృష్ణ
ఇది 900 పడతాయి.
900 రూపీస్. ఈ రాధాకృష్ణ మార్బుల్స్ రాధాకృష్ణ ఎంత సార్ చిన్నది?
ఏ సార్ ఇది కూడా 900 సార్.
900. ఈ సాయిబాబా ఎంత పడుతుంది సార్?
సార్ ఈ సాయిబాబా 500 పడతాయి
సాయిబాబా 500 రూపీస్ పడుతుంది. ఓకే, వచ్చేసి బెడ్ ల్యాంపులు అండి. గిఫ్ట్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా లేదా ఇంట్లో వాడుకోవడానికి మనకు వస్తాయండి. హోల్సేల్ అండి. Matesri enterprises Vijayawada post office back side ఉంటుందండి వీళ్ళ షాపు. ఎవరైనా గిఫ్ట్ ఆర్టికల్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి the best shop అని చెప్పొచ్చు అండి. Vijayawada Kaleshwaram market post office దగ్గర పులిపాటి వారి వీధిలో ఉంటుంది. ఒకసారి ఎంత సార్ ఇది కాస్ట్?
సార్. ఇది 650
650 రూపీస్ పడుతుందండి. దీంట్లో లైట్ ఆప్షన్ కూడా ఉంది. 2 కలర్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఐటమ్ చూపించండి. ఈ బెడ్ ల్యాంప్ ఎంత పడుతుంది సార్?
సార్. ఇది 700 పడతాయి.
700 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్
దీంట్లో ఇంకో మోడల్ ఉంది, సేమ్ రేట్ 700 పడతాయి
700 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఈ ల్యాంప్ ఎంత అండి?
సార్. ఇది 750 పడతాయి.
750 రూపీస్ పడుతుంది అండి. ఫోటో ఫ్రేమ్ అయితే మనం పెట్టుకోవచ్చు, చూడండి ఒకసారి. ఓకే, నెక్స్ట్ ఇది 700 పడుతుంది.
ఇది 700 పడతాయి.
ఓకే, నెక్స్ట్ ఈ ల్యాంప్ 350 రూపీస్.
350 పడతాయి
ఓకే, నెక్స్ట్ ఈ ల్యాంప్ ఎంత పడుతుంది?
సార్. ఇది 350 పడతాయి.
350 రూపీస్ అండి. ఫోటో ఫ్రేమ్ కూడా ఉంది.
ఇది 420 పడతాయి.
నెక్స్ట్ same 420. Okay, rotation.
ఈ రొటేషన్ అవుతాయి. ఇలా ఫోటో పెడితే Lighting వస్తే రొటేషన్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ ఈ ల్యాంప్ ఎంత పడుతుంది సార్?
ఇది 250 పడతాయి
250 అండి. వాచ్ కూడా వచ్చింది దీనికి.
వాచెస్.
నెక్స్ట్ ఇది 250 rupees.
ఇది same rate 250.
Wood craft items అండి. ఎంత సార్, ఎంత పడుతుంది ఇది కాస్ట్?
ఇది 120 పడతాయి.
120 రూపీస్ అండి. ఇదైతే హోల్సేల్ ప్రైస్. నెక్స్ట్ ఈ వుడ్ క్రాఫ్ట్ ఎంత?
220.
220 రూపీస్ పడుతుంది. ఇదైతే రొటేట్ చేస్తే ఇది రోకల్లాగా దంచుతుందండి. 220 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఎంత అండి ఇది క్రాఫ్ట్ హౌస్?
ఇది 135.
135 రూపీస్ పడుతుంది. మనం ఈజీగా రిటైల్ షాప్లో ఎంత అమ్ముకోవచ్చు సార్?
ఇది 250 ఎంత అమ్మొచ్చు.
250 అట్లా అమ్ముతారు. ఓకే, నెక్స్ట్ ఈ వుడ్ క్రాఫ్ట్ ఎంత?
ఇది 190.
190 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఈ ఐటమ్ ఎంత?
ఇది 190.
190 రూపీస్ పడుతుంది. ఓకే
దీంట్లో ఇంకో మోడల్ ఉంది.
ఓకే ఓకే, ఈ మ్యాట్ కపుల్స్ ఎంత సార్ రేట్, ఎంత కాస్ట్ ఎంత?
350.
350 రూపీస్ అండి హోల్సేల్ ప్రైస్. ఎంత ఈ మ్యాట్ కపుల్స్?
350.
350 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఈ మ్యాట్ కపుల్స్ ఎంత?
150.
150 రూపీస్. నెక్స్ట్ ఈ మ్యాట్ కపుల్ 200.
ఇది 200.
నెక్స్ట్ 110 రూపీస్ పడుతుందండి.
110.
ఇవి చిన్నవి 110 రూపీస్.
110.
ఓకే, ఈ పెద్దది ఇది ఎంత సార్?
ఇది 300.
300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్ ఉన్న మ్యాట్ కప్పులు 300 రూపీస్ పడుతుంది.
ఇది 300 పడతాయి.
ఓకే, నెక్స్ట్ ఇది ఎంత సార్?
ఇది 300.
300 రూపీస్ పడుతుందండి. గిఫ్ట్ ఆర్టికల్స్ అండి, హోల్సేల్ ఇది వచ్చి wholesale shop, Matasri wholesale, Vijayawada post office దగ్గర అండి. Okay, Kaleshwaram market. Next ఈ మ్యాట్ కప్పులు ఎంత?
ఇది 300. ఇది
300 రూపీస్. ఓకే, మ్యాట్ గణేష విగ్రహాలు అండి. ఎంత పడుతుంది సార్ ఈ విగ్రహం?
350 పడతాయి.
350 రూపీస్ పడుతుందండి. ఓకే, నెక్స్ట్ ఈ గణేష ఎంత?
సార్ ఇది 200 పడతాయి.
200 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ గణేష్ ఎంత?
ఇది 200 పడతాయి.
200. నెక్స్ట్ ఈ గణేష్ ఎంత సార్?
200 పడతాయి.
200. నెక్స్ట్ ఈ గణేష 350 రూపీస్ పడుతుంది.
350.
350 అంటే ఎంత అమ్ముకోవచ్చు సార్ వాళ్ళు సుమారు?
700, 500, 600 అమ్మచ్చు.
రిటైల్గా అట్లా అమ్ముతారా? ఓకే, ఈ మ్యాట్ గణేష్ ఎంత?
200.
200. ఆ చివరి మ్యాట్ గణేష 200.
ఇది 200.
ఓకే, ఫోటో ఫ్రేమ్స్ అండి. ఎంత సార్ ఈ photo frame? Double photo frame 68 rupees పడుతుందండి.
68.
ఇదెంత?
ఇది 70.
70 రూపీస్. ఓకే, నెక్స్ట్ ఈ డబుల్ ఫ్రేమ్ ఎంత సార్?
80.
80 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఈ సింగిల్ ఫ్రేమ్ ఎంత?
80.
80 రూపీస్. ఓకే, ఇదంతా సింగిల్ ఫ్రేమ్ 80 రూపీస్.
ఇది 80.
ఓకే, ఈ సింగిల్ ఫ్రేమ్ ఎంత సార్?
50 రూపీస్.
50 రూపీస్ పడుతుంది. ఓకే, ఈ సింగిల్ ఫ్రేమ్ ఎంత?
ఇది 50.
50 రూపీస్. ఓకే, ఇదెంత సార్?
ఇది 80.
80 రూపీస్. ఓకే, ఈ డబుల్ ఫ్రేమ్ ఎంత పడుతుంది?
68.
68 రూపీస్ పడుతుంది అండి. 68 అంటే ఎంత అమ్ముకో సార్ ఈజీగా?
120 అమ్మచ్చు.
120 రూపీస్ అయితే అమ్మచ్చు. ఈ సింగిల్ ఫ్రేమ్ ఎంత సార్?
సార్ ఇది 55.
55. ఇదంతా డబుల్ ఫ్రేమ్ 80 రూపీస్.
సార్ ఇది 80.
ఓకే, ఎంత ఇది డబుల్ ఫ్రేమ్ ఎంత?
సార్ ఇది 80.
80. ఓకే, ఈ ల్యాంప్ క్యాండిల్స్ ఎంత పడతాయి సార్ కాస్ట్?
ఇది 70 రూపీస్ పడతాయి.
సింగిల్ పీస్ వచ్చేసి 70 రూపీస్ పడుతుందండి. సింగిల్ తీసుకోవాల్సిందా బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
బాక్స్ బాక్స్ తీసుకోవాలి, హోల్సేల్ రేటే.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి, హోల్సేల్ అంటే బాక్స్ తీసుకోవాల్సిందే. నెక్స్ట్ ఈ ల్యాంప్ ఎంత సార్?
ఇది 45.
45 రూపీస్ పడుతుంది. ఓకే, ఇదంతా?
ఇది 50 రూపీస్ పడతాయి.
ఇది వచ్చేసి 50 రూపీస్ పడుతుందంట. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్ బొకేస్ ఎంత?
ఇది పడితే 65 పడతాయి.
65 రూపీస్. ఓకే, ఈ షిప్ ఎంత?
105.
105 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఈ షిప్ ఎంత?
150.
150 రూపీస్. నెక్స్ట్ ఈ షిప్ ఎంత సార్?
230.
230 అంటే రిటైల్గా ఎంత అమ్ముకోవచ్చు సార్?
ఇది 500 వరకు 400 ఈజీగా వెళ్ళిపోతాయి.
ఓకే, ఓకే, ఈ లవ్ బెంచ్ గిఫ్ట్ ఆర్టికల్ ఎంత సార్?
250 ఇది.
250 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఈ చైనా ఆర్టికల్స్ ఎంత సార్?
ఇది 125.
4 పీసెస్ 125 రూపీస్ పడుతుందండి. ఓకే, నెక్స్ట్ ఇదంతా 150 రూపీస్.
ఇది 150.
ఇవి చిన్న అలారాలు ఇవంతా 99, 100 అలారం కూడా అవుతాయంటండి.
ఇది 99, 100.
నెక్స్ట్ ఇదంతా 170 రూపీస్ పడుతుంది.
170.
మాకు ఎంత ఈ కపుల్స్ ఎంత?
150.
150 రూపీస్. ఓకే, ఈ చిన్న ఈ కపుల్స్ ఇవంతా 120 రూపీస్.
ఇది 120.
ఓకే, ఈ బాటిల్ తాజ్మహల్ ఎంత సార్?
ఇది 170.
170 రూపీస్ పడుతుందండి. ఓకే, నెక్స్ట్ ఇదంతా ఈ కే
ఎక్కే వచ్చేప్పటికి 170.
170 రూపీస్ పడుతుంది. ఇదేం సార్?
ఇది 120.
120 రూపీస్. ఇందులో ఏం సార్ ఏమైనా స్పెషాలిటీయా?
ఇది లవ్ మీటర్ అంటారు. దీని కింద నుంచి ఇక్కడ పట్టుకుంటే ఇది వాటర్ పైన వెళ్ళిపోతాయి.
చిన్నగా వెళ్తూ ఉంటాయా? ఓకే, చూడండి ఒకసారి వెళ్తూ ఉన్నాయి పట్టుకుంటే.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఇదెంత సార్?
సో బుద్ధ ఇది 150, 70.
బుద్ధ ఎంత? 150. ఎంత? 70 రూపీస్. ఓకే, ఇది వచ్చేసి గ్లాస్ ఐటమ్స్ అండి. ఒక్కసారి చూద్దాం. మనకి వచ్చేసి ఏంటి సార్?
ఇదే గ్లాస్ ఐటమ్ జ్యూస్ సెట్స్.
ఓకే, జ్యూసీయా లేకపోతే వాటరీయా?
దీనిలో Water juice sets.
Okay, ఎంత పడుతుంది కాస్ట్ ఇది?
ఇది అయితే 190 రూపీస్ పడతాయి. దీనిలో 4-5 కలర్ ఉంటాయి.
4-5 కలర్ ఉంటాయి అంటండి.
అవును సార్.
190 రూపీస్ పడుతాయి అంట. రిటైల్గా వాళ్ళు ఎంత అమ్ముకోవచ్చు సార్?
రేటు 250, 230 అమ్మొచ్చు.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా సార్.
నెక్స్ట్ ఐటమ్ కావాలా, ఇది 6 రకాలు వస్తుంది సేమ్ ఐటమ్.
సేమ్ ఐటమ్స్ అండి. ఇది ఇంకో కలర్ వచ్చేసింది, గ్రీన్ కలర్ వచ్చేసింది, చిలకపచ్చ వచ్చేసింది. ఇది ఎంత పడుతుంది ఇది కాస్ట్?
ఇది సార్ 140 పడతాయి.
140 రూపీస్ పడుతుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపించండి.
నెక్స్ట్ ఐటమ్ కావాలి, ఇది బాల్ వస్తే సింగిల్ కలర్ మల్టీ
వచ్చేసి బౌల్స్ వచ్చాయండి.
6 పీస్.
గ్లాస్ బౌల్స్ 6 పీసెస్ వచ్చాయి. పెద్ద ఇవన్నీ వస్తాయి. ఇది కూడా ఒకటేనా?
ఇది ఒకటి.
ఇది ఒకటి పెద్దది అయితే ఒకటి వస్తుందంట. ఎంత పడుతుంది అది సెట్ వచ్చేసి?
ఇది 180 రూపీస్ సార్.
180 రూపీస్ పడుతుంది.
అవును sir.
Okay, next item
Next item కావాలా, ఇది ఉండే cup saucer.
cup saucers అండి. చూడండి, కప్పు సాసర్స్ వచ్చేసి ఒక 6 కప్పులు 6 సాసర్లు అయితే వస్తాయంట.
6 పీస్ కప్ వస్తే 6 పీస్ సాసర్ వస్తాయి.
ఎంత సార్ ఇది? ఎంత పడుతుంది కాస్ట్?
ఇది 190 Rupees sir.
190 rupees.
అవును sir.
Okay, next item
Next item కావాలా, అలాంటి ప్లేట్ ఉంది సార్.
ఈ ప్లేట్స్ ఇవన్నీ పింగాణియా?
ఇది పింగాన్ సార్.
ప్లేట్ చూడండి, పింగాణి ప్లేట్స్ అండి, చాలా బాగున్నాయి. ఎంత పడుతుంది సార్ కాస్ట్ ఇది?
ఇది 120 రూపీస్ సార్.
120 రూపీస్ పడుతుంది. ఈ ప్లేట్స్ ఎన్ని వస్తాయి?
అవును సార్. ఇది 1 ప్లేట్ వస్తే ఏ 4 ప్లేట్ వస్తాయి, 2 రూపీస్.
ఓకే, స్పూన్స్ కూడా వస్తాయి అనుకుంటా.
స్పూన్స్ కూడా.
ఓకే, వీటిలో కలర్స్ ఉంటాయా?
అవును.
కలర్స్ అవైలబుల్ ఉంటాయా?
కలర్ ఉంటే అవైలబుల్ ఉంది. 4-5 కలర్ వస్తాయి విడివిడిగా.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి మీది హోల్సేల్ కదండి, ఇవైతే ఎన్ని సెట్లు తీసుకో ఒకవేళ ఇక్కడికి వస్తే?
హోల్సేల్ సార్. మినిమం 12 పీస్ 6 పీస్ తీసుకోవచ్చు హోల్సేల్.
6 పీసు 5 పీస్ అట్లా తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపించండి.
నెక్స్ట్ ఐటమ్ కావాలా, ఇలాంటివి ఉంటాయి. ఇగో గాజు ఐటమ్ బాల్.
Bowls.
దీనిలో 4-5 కలర్ ఉంటాయి. Multi blue colour, yellow colour లాంటి మిక్సింగ్ ఉంటే 190 rupees rate పడితే
Okay, 190 rupees set.
set wholesale.
Okay, next item
Next item కావాలా, ఇది ఉంటే ఆర్ట్స్ పింగాని గ్లాస్ ఐటమ్స్.
ఇవేంటి సార్? గ్లాస్ ఐటమ్స్ వచ్చేసి గ్లాస్ ఐటమ్స్ అండి. 4 గ్లాసులు 6 గ్లాసులు అండి, 4 బౌల్స్ వచ్చాయి సెట్. ఇది వచ్చేసి గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది. ఎంత సార్ ఇది?
180 రూపీస్.
ఎంత కాస్ట్?
180 రూపీస్.
180 రూపీస్.
అవును sir.
Okay, next item
Next item కావాలా, ఇలాంటివి చూడండి.
ఏంటి సార్? కప్పులు ప్లస్
ఈ 6 పీస్ కప్ వస్తే ఒక ప్లేట్ వస్తే 230 రూపీస్.
ఓకే, 6 పీస్ కప్ వచ్చాయండి. ప్లాస్టిక్ కప్ పింగాణి అండి, పింగాణి కప్స్.
పింగాని కప్ సార్
ఎంత పడుతుంది సెట్?
230.
230 రూపాయలు పడుతుంది అంటండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపించండి. ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. మా Matesri enterprises, Vijayawada Kaleshwara market, post office వెనకమాలే ఉంటుందండి. అక్కడికి వచ్చి కాల్ చేస్తే వీళ్ళైతే మిమ్మల్ని తీసుకుని వెళ్తారు. మీకు ఒకవేళ అడ్రస్ తెలియకపోతే. ఇది ఎంత సార్?
ఇది 90 రూపీస్ సార్.
ఇది వచ్చేసి 90 రూపీస్ పడుతుందంట అండి. గ్లాస్ బౌల్స్, వీటిలోని కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయంట. నెక్స్ట్ ఐటమ్ చూపించండి. ఇవ్వండి, వచ్చే మల్టీ కలర్ అది.
Multi colour sir.
ఇదేంటి సార్ గ్లాస్లా?
ये 6 piece glass.
Glass, okay. 6 Piece glass sets అండి.
Glass.
ఎంత పడుతుంది సెట్?
ये 170 రూపీస్.
170 రూపీస్ పడుతుందంట. Okay, next item. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇట్లాంటి హోల్సేల్ వీడియోస్ అయితే మనమైతే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. బ్యాంగిల్స్ బిజినెస్, అదేవిధంగా ఫ్యాన్సీ షాప్ బిజినెస్కి సంబంధించిన వీడియోస్, బట్టల షాప్ బిజినెస్ సంబంధించిన వీడియోస్, అన్ని హోల్సేల్ వీడియోస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకి మన ఛానల్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే.